అందరికీ నమస్కారం. నేడు గిరిజా పరి పరిణయం తర్వాత హిమవంతుడు పార్వతీదేవిని వీడ్కోలు చెప్తూ ఏం పలికాడో ఒక్కసారి చూద్దాం. వెళ్ళిరా వెళ్ళిరా వేవేల నోముల పంటవి నీవురా భవుని తోడా, వెళ్ళిరా వెళ్ళిరా వేవేల నోముల పంటవి నీవురా భవుని తోడా, మల్లిరా మల్లిరా మమ్ము మరవకుండా తల్లి మేనక మది తల్లడిల్లు, మల్లిరా మల్లిరా మమ్ము మరవకుండా తల్లి మేనక మది తల్లడిల్లు, కన్నుల నీరము కార్చకు మిన్నగా, కన్నుల నీరము కార్చకు మిన్నగా చిన్న మైనాకుడు చిన్నబోవు, కన్నుల నీరము కార్చకు మిన్నగా చిన్న మైనాకుడు చిన్నబోవు, మంచు వంటి మనసు మనది, మంచు వంటి మనసు మనది కావున నీవు మంచితనమ్మును పెంచుమచట, మంచు వంటి మనసు మనది కావున నీవు మంచితనమ్మును పెంచుమచట, అత్తలేదని చూపకు పెత్తనమ్ము, అత్తలేదని చూపకు పెత్తనమ్ము, నగజ హిమగిరి తనయగ మిగలబోకు, నగజ హిమగిరి తనయగ మిగలబోకు, మగని మాటను పాటించు, మగని మాటను పాటించు నిగమమనుచు, మగని మాటను పాటించు నిగమమనుచు, సగము నీవు జీవితమున సగము తాను, సగము నీవు జీవితమున సగము తాను అని హిమవంతుడు ఇలా అంటున్నారు. వెళ్ళిరా వెళ్ళిరా వేవేల నోముల పంటవి నీవురా భవునితోడా. అమ్మా పార్వతీదేవి, ఇప్పుడు నువ్వు శివునితో వెళ్ళిరా, నీవు మాకు ఎన్నో వే వేల వేల నోముల పంటవి, ఎన్నో వ్రతాలు నోములు నోస్తే గాని నువ్వు మాకు బిడ్డగా జన్మించావు. మా పూర్వపుణ్య సుకృతం వల్ల ఇలా జన్మించావు మాకు. కాబట్టి నువ్వు వెళ్ళిరా, ఇప్పుడు భవునితోడ, భవుడనగా శివుడు, శివునితో వెళ్ళిరా అంటున్నారు. మళ్ళీరా మళ్ళీరా మమ్ము మరవకుండా తల్లి మేనక మది తల్లడిల్లు. అలాగని వెళ్ళిందని అలాగే వెళ్ళిపోకు, అప్పుడప్పుడు మమ్మల్ని చూస్తానికి రా. మీ అమ్మ మేనకాదేవి ఉంది కదా, ఆమె మనసు చాలా వేదన పడుతుంది, తల్లడిల్లిపోతుంది. కాబట్టి అప్పుడప్పుడు మా మీ అమ్మని మమ్మల్ని చూడటానికి రా. కన్నుల నీరము కార్చకు మిన్నగా చిన్న మైనాకుడు చిన్నబోవు. మీ చిన్న తమ్ముడు ఉన్నాడే మైనాకుడు, వాడు ఇలా నువ్వు వెళ్తూ కన్నుల్లో కన్నీరు కారుస్తూ ఉంటే వాడు చాలా బాధపడతాడు, వాడు చిన్నపోతాడు. కాబట్టి ఎక్కువగా నీ కన్నీళ్లు పెట్టుకోకు, ధైర్యంగా వెళ్ళిరా.
అంటున్నాడు. ఇంకా మంచు వంటి మనసు మనది కావున నీవు మంచితనమ్మును పెంచుమచట. మన మంచ మనసు చాలా మంచు వంటి, చాలా చల్లనైనది. కాబట్టి అక్కడ నువ్వు మంచితనాన్ని అందరి చేత చేత మంచితనము మంచి అనిపించుకో విధంగా ప్రవర్తించు. పైగా మంచు వంటి అంటున్నారు. అనగా అతను హిమవంతుడు. హిమవంతుడు అంటేనే మంచు, మంచు పర్వతము, ఆమె హైమావతి. కాబట్టి ఆ చల్లదనము, ఆ చల్లనైన మనసు వాళ్ళకి ఉన్నది కాబట్టి దాన్నే పెంచమంటున్నారు. అత్త లేదని చూపకు పెత్తనమ్ము. ఆయన పరమశివుడు, ఆయనకి అమ్మా నాన్న లేరు. ఆయనకి అమ్మా నాన్న లేరు అంటే పార్వతీదేవికి అత్తామామలు లేనట్టే కదా. కాబట్టి అత్త లేదని నువ్వు పెత్తనం చేయక అక్కడికి వెళ్ళి చాలా జాగ్రత్తగా మెలుగు. ముఖ్యంగా మీ భర్త మీద పెత్తనం చేయబోకు అంటున్నారు. ఇంకా నగజ హిమగిరి తనయగా మిగలబోకు. నగజ, నగము అనగా కొండ, పర్వతము, పర్వత రాజపుత్రి కాబట్టి పర్వతానికి పుట్టింది కాబట్టి నగజ. హిమగిరి తనయగా మిగిలబోకు, నువ్వు హిమవంతుని కూతురుగానే మిగిలిపోకు అక్కడ. ఎందుకు? ఇక్కడ నీకు ఆయన ఎంతో గారాబంగా ఎంతో సున్నితంగా ఇక్కడ పెరిగాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు నీకు బాధ్యతలు పెరుగుతాయి, నువ్వు పెద్ద స్థాయికి వెళ్తున్నావు కాబట్టి అక్కడ నీకు తగినట్టుగా నువ్వు నడుచుకోవాలి. ఇంకా ఇంట్లో ఇక్కడ చిన్నపిల్లలాగానే ఉంటే కుదరదు. కాబట్టి నీవు హిమవంతుని బిడ్డగానే ఉండిపోకు, నీ పుట్టింటి గొప్పలు అక్కడ చెప్పుకోకు, నువ్వు పెద్ద బాధ్యతను స్వీకరిస్తున్నావు అని చెప్తున్నాడు. ఇక్కడ పైగా నగజ అనే సంబోధిస్తున్నాడు, అనగా పర్వత రాజపుత్రి. అంటే ఆమె ఎప్పటికీ పర్వత రాజపుత్రే, పార్వతీదేవే. కానీ ఆమె ముందు ముందు ఆ పెద్ద బాధ్యతను స్వీకరించబోతుంది. భవుని భార్యగా భవానీ కావాలి, శర్వుని భార్యగా శర్వాణి కావాలి, పరమేశ్వరుడి భార్యగా పరమేశ్వరి అవుతుంది. కాబట్టి ఇంకా హిమవంతుని కూతురుగానే మిగలబోకు అంటున్నాడు. మగని మాటను పాటించు నిగమమనుచు. భర్త ఏం చెప్తాడో ఏం ఆజ్ఞాపిస్తాడో అది పాటించు. ఎలా పాటించాలి? నిగమమనుచు. నిగమమనగా వేదం, అది వేదవాక్యంలాగా పాటించు అని చెప్తున్నాడు. సగము నీవు జీవితమున సగము తాను. జీవితం అంటే ఎవరి జీవితం వాళ్ళది కాదు. భార్యాభర్తల్లో సగం జీవితం నీదైతే సగం తాను తనది, అనగా ఇక్కడ శివుడిది. ఇద్దరి జీవితాలు, ఇద్దరు రెండు సగములు కలిస్తేనే ఒక జీవితము. కాబట్టి సగము నీవు జీవితమున సగము తాను, కనుక జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ అని హిమవంతుడు ఇలా వీడ్కోలు చెప్తున్నారు పార్వతీదేవికి. వెళ్ళిరా వెళ్ళిరా వేవేల నోముల పంటవి నీవురా భవనితోడ, మల్లిరా మల్లిరా మమ్ము మరవకుండా తల్లి మేనకమది తల్లడిల్లు, కన్నుల నీరము కార్చుకు మిన్నగా చిన్న మైనాకుడు చిన్నబోవు, మంచు వంటి మనసు మనది కావున నీవు మంచితనమ్మును పెంచుమచట.
అత్తలేదని చూపకు పెత్తనమ్ము, నగజ హిమగిరి తనయగ మిగలబోకు, మగని మాటను పాటించు నిగమమనుచు, సగము నీవు జీవితమున సగము తాను. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు.